నమస్తే, welcome to Prime Health. ఈ మధ్య అందరూ ఎక్కువగా బాధపడే సమస్యలు మోకాలి నొప్పులు మరియు కండరాల నొప్పులు. అసలు ఇవి ఎందుకు వస్తాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వివరించడానికి లైవ్లో ఉన్నారు కేర్ హాస్పిటల్స్ నుండి ప్రముఖ ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ డాక్టర్ శివకుమార్ గారు. అలాగే ఇదే సమస్య గురించి ఎలాంటి సందేహాలున్నా కూడా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
హలో, నమస్తే అండి.
ఎస్, చెప్పుకున్నట్టుగానే అసలు ఎందుకు ఈ జనరేషన్లో చూసుకుంటే చాలా ఎర్లీ స్టేజ్లోనే ఈ మోకాలు నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి, రీజన్స్ ఏంటి అంటే ఏం చెప్తారు?
చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు రావడానికి మోస్ట్ కామన్ కాజ్ ఒకటి మన లైఫ్ స్టైల్లో వచ్చిన చేంజెస్ అండి. అంటే మనము ఫిట్నెస్ లెవెల్స్, యాక్టివిటీ లెవెల్స్ బాగా తగ్గిపోయాయి. పాతకాలంలో అయితే చాలా దూరం నడిచేవాళ్ళు, సైకిల్ తొక్కేవాళ్ళు, ఇంట్లో అన్నీ కూడా మాన్యువల్ ఎక్విప్మెంట్ ఉండేవి, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ. ఇప్పుడు అన్నీ కూడా ఆటోమేటెడ్ రావడము, ఎక్కువ మనం వెహికల్స్లో ట్రావెల్ చేయడం. సో ఈవెన్ విలేజెస్లో కూడా నడిచే వాళ్ళు, సైకిల్ తొక్కేవాళ్ళు తక్కువైపోయారు. So either bike or car, ఇంకా ప్రతి చోట స్టేర్ కేసెస్, లిఫ్ట్స్. సో మన ఫిజికల్ యాక్టివిటీ తగ్గింది చాలా రకాలుగా, అది మన ఎఫెక్ట్ చేస్తుంది. రెండోది మన ఆహారంలో మార్పులు. సో మనం ఇప్పుడు తింటున్న ఫుడ్లో చాలా వరకు పాతకాలంలో ఎక్కువ హెవీ వర్క్ చేసేవాళ్ళు, దానికి తగిన ఫుడ్ వాళ్ళు రైస్ ఎక్కువ తీసుకోవడం, చపాతీ ఎక్కువ తీసుకోవడం, కూర తక్కువ పెట్టుకోవడం ఇలా ఉండేది. ఇప్పుడు మనం చేస్తున్న లిమిటెడ్ ఫిజికల్ యాక్టివిటీకి కార్బోహైడ్రేట్స్ తగ్గించి వెజిటబుల్స్ పెంచడము, ఇటువంటి కొన్ని డైట్ చేంజెస్ కూడా మనం చేసుకోవాలి. సో ఈ రెండు మనకు మెయిన్ రీజన్స్ అని చెప్పుకోవచ్చు.
ఓకే, అలాగే ఆస్టియోపోరోసిస్ అని ఎక్కువగా వింటున్నాం, ఇవి ఎందుకు మహిళల్లోనే ఎక్కువగా వస్తాయి?
ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్ వీక్ అవ్వడం అండి.
ఓకే.
సో బోన్ డెన్సిటీ తగ్గింది అంటారు, ఎముకలు గుల్లబారే అంటారు, ఈజీగా ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి. ఇది లేడీస్లోనే ఎక్కువ రావడానికి మెయిన్ రీజన్ లేడీస్లో 50 తర్వాత, ముఖ్యంగా మెనోపాజ్ తర్వాత ఎప్పుడైతే పీరియడ్స్ ఆగిపోతే అప్పటి నుంచి హార్మోన్ చేంజెస్ రావడం వల్ల బోన్స్ వీక్ అవుతాయండి.
ఓకే
అండ్ దీనివల్ల తొందరగా ఫ్రాక్చర్స్ అయిపోవడము, చిన్నదానికే ఫ్రాక్చర్స్ అవ్వడము, బోన్ పెయిన్స్ రావడము, మోకాళ్ళు తొందరగా అరిగిపోవడం, మోకాళ్ళు నొప్పులు రావడం, ఇవన్నీ కూడా ఆస్టియోపోరోసిస్ లక్షణాలు.
ఓకే, మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటంటారు?
ట్రీట్మెంట్ చాలా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొన్ని ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ చెప్తాము. వాళ్ళకి విటమిన్ డి, ముఖ్యంగా చాలామందికి విటమిన్ డి లోపం చూస్తున్నాము, విటమిన్ డి కరెక్షన్ చెప్తాము, సన్లైట్ ఎక్స్పోజర్ కరెక్ట్గా ఉండమని తీసుకోమని చెప్తాము. దీంతో పాటు దాన్ని టెస్ట్ చేస్తామండి. డెక్సా స్కాన్ అని ఒక టెస్ట్ ఉంటుంది. అంటే మన బోన్ ఎంత వీక్గా ఉంది, ఎంత స్ట్రాంగ్గా ఉంది ఎగ్జాక్ట్గా తెలుస్తుంది అనమాట. ఆ డెక్సా స్కాన్లో వచ్చిన రిపోర్ట్ని బట్టి మనకి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. మైల్డ్గా ఉంటే కొన్ని ట్యాబ్లెట్స్ సరిపోతాయి, మోడరేట్గా ఉంటే కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. బాగా సివియర్గా ఉన్నప్పుడు డ్యూయల్ థెరపీ అంటాం, రెండు రకాల ఇంజెక్షన్స్ కూడా పెడతాం. బోన్ స్ట్రెంగ్త్ని పెంచే కొన్ని రకాల హార్మోన్ ఇంజెక్షన్స్ ఉంటాయండి. ఇవన్నీ చాలా సేఫ్ మెడిసిన్సే, జనరల్లీ ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీ ఆర్థోపెడిషియన్ని కన్సల్ట్ చేస్తే ఆ డెక్సా స్కాన్ అంటే బోన్ స్ట్రెంగ్త్ చెక్ చేసి దాని ప్రకారం మెడిసిన్స్ ఇస్తారు.
ఓకే, అంటే ఇది ఎక్కువగా మహిళల్లోనే కాకుండా పెద్దవాళ్ళలో కూడా ఉంటుందా?
ఓల్డ్ ఏజ్లో అందరికీ వస్తుంటుంది, కానీ ఎక్కువ మనం ఇందాక చెప్పిన రీజన్స్ వల్ల లేడీస్లో ఎక్కువ చూస్తాము.
ఓకే
అంటే లేడీస్ ఓవరాల్గా కూడా వాళ్ళ కొంచెం ఫిట్నెస్ లెవెల్స్ తక్కువ ఉండడము, అలాగే హార్మోన్ చేంజెస్, కొంచెం వెయిట్ ఎక్కువ ఉండడము, ఇవన్నీ రీజన్స్ ఉంటాయన్నమాట. So ladies in general osteoporosis 75% లేడీస్లోనే ఉంటుంది. 25% 60-70 దాటిన మగవాళ్ళలో కూడా ఉంటుంది.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు అమలాపురం నుంచి కృష్ణ గారు. కృష్ణ గారు మాట్లాడండి.
హలో,
కృష్ణ గారు మాట్లాడండి, డాక్టర్ గారు వింటున్నారు.
అదే డాక్టర్ గారు,
నమస్తే, చెప్పండి కృష్ణ గారు.
డాక్టర్ గారు నమస్తే అండి.
చెప్పండి.
డాక్టర్ గారు నమస్తే అండి.
డాక్టర్ గారు వింటున్నారు, మీరు డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి, టీవీ ఉంటే మ్యూట్లో పెట్టేసేయండి.
అది ఫోన్లో మాట్లాడుతున్నానండి.
చెప్పండి.
చెప్పండి కృష్ణ గారు, వినిపిస్తోంది,
రాజోలు తాలూకా అండి. అంటే అమలాపురం అంటే ఈ రాజోలు అంటే అర్థం అనేది అమలాపురం చెప్తామండి.
చెప్పండి.
దగ్గర అరవపాలెం అండి.
కొంచెం గట్టిగా చెప్పండి, మీ సమస్య ఏంటి?
ఈ రైట్ సైడ్ గూను పెయిన్ వచ్చేస్తుందండి.
ఓకే, షోల్డర్ పెయిన్ అంటున్నారు కుడివైపు.
భుజం నొప్పి రావడానికి కామన్గా కొన్ని కారణాలు ఉంటాయండి. ఏదైనా దెబ్బ తగిలితే దాని ఎఫెక్ట్ వల్ల లోపల కొన్ని లెగమెంట్స్, మజిల్స్ దెబ్బతిని దానివల్ల నొప్పి రావచ్చు. దెబ్బ తగలలేదు, దానంతట అదే గూడు నొప్పి లేదంటే భుజం నొప్పి వస్తుందంటే షుగర్ లేకుంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉండడం వల్ల కూడా రావచ్చు. ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. షోల్డర్ ప్రాబ్లమ్స్లో మంచి విషయం ఏంటంటే చాలా ఈజీగా ఆపరేషన్ ఏం అవసరం లేకుండా కేవలం ఫిజియోథెరపీలోనే తగ్గిపోతాయండి చాలా వరకు షోల్డర్ ప్రాబ్లమ్స్. కాకపోతే షుగర్, థైరాయిడ్ లాంటివి చూసుకుని వాటిని కంట్రోల్లో పెట్టుకోవడం కూడా అవసరం. వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజులు బాగా చేయాలి. కేవలం ట్యాబ్లెట్లతో తగ్గాలంటే కాదు, tablets, exercises, physiotherapy, sugar control, thyroid control ఇవన్నీ చేస్తే తప్పకుండా బాగా సెట్ అవుతుంది.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు, విజయ్ కుమార్ తిరుపతి నుండి. విజయ్ కుమార్ గారు మాట్లాడండి.
సార్ నమస్తే అండి.
నమస్తే, చెప్పండి సార్.
సార్ నాకు 43 ఇయర్స్.
ఓకే.
ఒక 2-3 ఇయర్స్ నుంచి మామూలుగా మోకాళ్ళ దగ్గర అదేమంటారంటే తిమ్మిర్లు ఎక్కువగా ఉండడం, ఇప్పుడు కూర్చోలేకపోతున్నాను,
ఓకే, ఏ టైంలో ఎక్కువ వస్తాయండి మోకాళ్ళు నొప్పులు కానీ తిమ్మిర్లు కానీ?
బాగా ఇబ్బందిగా ఉంటుంది. అంటే మనం కూర్చుంటాము కదా, కూర్చున్నప్పుడు ఆ విధంగా వస్తుంది.
అంటే కింద కూర్చున్నప్పుడా, నేలపైన కూర్చున్నప్పుడా?
నేలపైన కూర్చున్నప్పుడు అసలు కూర్చోలేకపోతున్నాను. మొన్న ఆ స్వామివారి కళ్యాణంలో కూర్చుంటే నా వల్ల కాలేదు, బాగా ఇబ్బంది పడిపోయాను. ఒక 2-3 మినిట్స్కే నాకు
నడుం నొప్పి కూడా ఏమైనా ఉందండి? నడుం నొప్పి కూడా ఉందా?
అటువంటిది ఏం లేదు సార్,
ఓన్లీ మోకాళ్ళ నొప్పి అంతే.
మోకాళ్ళ నొప్పులు మాత్రమే,
ఓకే, ఇంక వేరే ఎక్కడా లేవు బాడీ పెయిన్స్?
ఇంకెక్కడా లేవు సార్. ఇంతకుముందు తిమ్మిర్లుగా ఉండేటివి, ఇప్పుడు ఎక్కువగా మోకాళ్ళు ఉన్నాయి.
ఓకే సార్, జనరల్గా మోకాళ్ళ నొప్పులు ఇందాక మనం డిస్కస్ చేస్తున్నట్టుగా చిన్న వయసులోనే స్టార్ట్ అవుతున్నాయి చాలామందికి. దానికి మెయిన్ మన exercise, diet, life style changes కారణం. కానీ చిన్న ఏజ్లో దాన్ని మనం డిటెక్ట్ చేసి ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తే సింపుల్గా కొన్ని ఎక్స్రేస్, కొన్ని బ్లడ్ టెస్టుల ద్వారా దానికి సంబంధించిన డీటెయిల్డ్ అనాలిసిస్ చేసుకుని దానికి అవసరమైన కొన్ని సింపుల్ మెడిసిన్స్, కొంత ఫిజియోథెరపీ, కొన్ని ఎక్సర్సైజెస్ ఇలాంటి చేస్తే చాలా వరకు సెట్ అయిపోతాయండి. మీకు మోకాళ్ళు అరగడం అనేది స్టార్ట్ అయ్యి ఉండొచ్చు నేను అనుకుంటున్నాను మోస్ట్లీ, బట్ అది చాలా ఈజీగా సెట్ అవుతుంది. చాలామంది కంగారు పడతారు, అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే సర్జరీ అంటారేమో, ఇలా కొన్ని భయాలు ఉంటాయి. మీరు అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దు. ఓన్లీ అడ్వాన్స్డ్ ఆర్థరైటిస్ చాలా స్టేజ్ 4 అంటాం, ఆ స్టేజ్లో మాత్రమే మేము సర్జరీస్ గురించి సజెస్ట్ చేస్తాం. అర్లీ స్టేజ్లో కేవలం ఫిజియోథెరపీ, చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా చాలా బాగా సెట్ అవుతుంది. ఒక్కసారి నియరెస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఒక స్పెషల్ ప్రికాషన్ ఏంటంటే ఎక్స్రేస్ తీసేటప్పుడు స్టాండింగ్లో తీయాలి, అప్పుడే మనకు కరెక్ట్గా అసెస్మెంట్ వస్తుంది.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు, జయమ్మ కందుకూరు నుండి. జయమ్మ గారు మాట్లాడండి.
హలో.
నమస్కారం అమ్మా, చెప్పండి.
హలో సార్ నమస్తే. నాకు మోకాళ్ళ నొప్పులు సార్, బాగా 2 సంవత్సరాల నుంచి ఎక్కువగా ఉన్నాయి.
ఎంత దూరం నడవగలరమ్మా మీరు?
అది నడిచి
వాకింగ్ ఎంత దూరం చేయగలరు?
ఏం సార్?
నడవడం ఎంత దూరం నడవగలరు?
నడవలేకపోతున్నాను సార్. మెట్లు ఎక్కేటప్పుడు ఇబ్బందిగా ఉంది, దిగేటప్పుడైనా కాలు వంగిపోయి పడిపోయేటట్లు అనిపిస్తుంది.
ఓహో ఓహో, కింద కూర్చుని లేవగలరా నేలపైన?
లేవటం చాలా కష్టంగా ఉంది.
ఎప్పటి నుంచి అలాగా?
దాదాపు 2 సంవత్సరాల నుంచి ఇబ్బందిగా ఉంది సార్. ఆర్జీఆర్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాను.
ఆహా, ఓకే అమ్మా.
ఆయుర్వేద మందులకి విపరీతంగా బాడీ ఓవర్ హీట్ అవుతుంది.
ఆహా, అంటే మోకాళ్ళు నొప్పులు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మోకాళ్ళు అరిగి ఉంటాయమ్మా. అది ఎంత శాతం అరిగాయి అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. నేను ఇందాక కూడా ఒక పేషెంట్తో మాట్లాడుతున్నాను, మనం డిస్కస్ చేసినట్టుగా, అంటే ఫస్ట్ పావు వంతు 25% అరిగిందంటేనేమో ఓన్లీ మెడిసిన్స్, ఫిజియోథెరపీ సరిపోతాయండి. 25 to 50% అరిగిందంటే స్టేజ్ 2 అంటాం. స్టేజ్ 2లో అవసరమైతే చిన్న ఇంజెక్షన్స్ ఇస్తాం, జిగురు పట్టే ఇంజెక్షన్స్, జెల్ ఇంజెక్షన్స్ ఇలాంటివి. స్టేజ్ 3కి వెళ్ళినప్పుడు అవసరమైతే ఇంజెక్షన్స్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. అంటే 1 month గ్యాప్లో, 3 weeks గ్యాప్లో ఇంజెక్షన్స్తో పాటు ఫిజియోథెరపీ, ఎక్సర్సైజెస్, బరువు తగ్గడము, ఒకవేళ బోన్స్ వీక్గా ఉంటే ఇందాక అనుకున్నట్టుగా ఆస్టియోపోరోసిస్ ఉంటే దాన్ని ట్రీట్ చేసుకోవడం. అంటే ఓన్లీ ఒక్క మెథడ్లోనే మనం దీన్ని సాల్వ్ చేయలేం, మల్టీ డైరెక్షనల్గా మనం వెళ్ళాలండి, అప్పుడు తప్పకుండా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే ఓకే, ఇప్పుడు జయమ్మ గారికి ఏం సజెస్ట్ చేస్తారు?
అది స్టేజ్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఎక్స్రే కావాలి, ఇందాక నేను చెప్పినట్టుగా స్టాండింగ్లో ఎక్స్రే తీయాలి, దాంట్లోనే మన స్టేజ్ దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది.
ఓకే ఓకే, అలాగే ఇప్పుడు పిల్లల్లో కూడా మనం ఈ బోన్ రిలేటెడ్ సమస్యలు ఎలా ఉంటాయి అసలు?
చిన్నపిల్లలు ఎక్కువగా చూసేది జనరల్గా స్పోర్ట్స్ ఇంజురీస్ అండి.
ఓకే.
అంటే ట్రెడిషనల్గా మనం చూసేది స్పోర్ట్స్ ఆడతారు, దాంట్లో ఏవో చిన్న చిన్న ఇంజురీస్ అవుతుంటాయి, లెగమెంట్స్, మజిల్స్ టేర్ అవుతూ ఉంటాయి. ఫ్రాక్చర్స్ ఎక్కువ, ఫ్రాక్చర్స్ ఓకే, ఫ్రాక్చర్స్ రొటీన్ మనకు తెలిసిపోతుంది. బట్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండి క్రానిక్గా ఇబ్బంది పెట్టేవి మాత్రం ఈ లిగమెంట్ ఇంజురీస్ అలాంటివి. అవి knee joint, shoulder joint, ankle జాయింట్లో వస్తూ ఉంటాయి. చాలా ఈజీగా అవి కూడా కొంత ఫిజియోథెరపీ, ఎక్సర్సైజ్లో చాలా వరకు సెట్ అవుతాయి. అవసరాన్ని బట్టి ఒకవేళ టేర్ ఎక్కువ ఉంటే చిన్న స్టిచ్ వేయాల్సి ఉంటుంది, కీ హోల్ సర్జరీ అంటారు, ఆర్థ్రోస్కోపీ ద్వారా చేయాల్సి ఉంటుంది. అది స్పోర్ట్స్ పర్సన్స్కి మాత్రమే.
ఓకే.
రొటీన్గా పిల్లలకి మాత్రం ఈ మధ్య మనం స్పెషల్గా చూస్తున్న లేటెస్ట్ ప్రాబ్లం ఏంటంటే, ఎలా అయితే పెద్దవాళ్ళకి ఫిట్నెస్ లేక మెడ నొప్పులు, నడు నొప్పులు వస్తున్నాయో, చిన్నపిల్లలు కూడా కంటిన్యూగా ఇదర్ కూర్చుని క్లాస్లో కూర్చుంటారు, ఆ తర్వాత ఇంటికి వచ్చాక కూడా కంటిన్యూగా ఏదైనా ఫోన్ కానీ లేకపోతే ల్యాప్టాప్ మీద కూడా వాళ్ళు చదువుకుంటున్నారు ఆన్లైన్ క్లాసెస్ అని. ఒకటే పొజిషన్లో అలా ఉండిపోవడం వల్ల స్టిఫ్ అయిపోతుంది బాడీ వాళ్ళది. పిల్లలకి ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ బాగా ఉండాలి, అది కూడా అండర్ సన్లైట్ ఉండాలి. ఆడుకునే వయసు మినిమం 1 అవర్ డైలీ ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకుంటే చాలా వరకు వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావు.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, రాయచూరు నుంచి వీరేశం గారు. వీరేశం గారు మాట్లాడండి.
హలో,
వీరేశం గారు మాట్లాడండి.
నమస్కారం మేడం. నమస్కారం
నమస్కారం, చెప్పండి సార్.
సార్. మాకు కొద్దిగా మోకాళ్ళ నొప్పి ఉంది సార్.
ఎక్కడండి నొప్పి?
సార్ మోకాళ్ళ నొప్పి ఉంది సార్. నమస్తే సార్. నమస్తే
ఓకే, మోకాళ్ళ నొప్పులు ఎప్పటి నుంచి అండి?
సార్. రాయచూరు సార్, రాయచూరు, కర్ణాటక
అంటే ఎన్ని రోజుల నుంచి సమస్య?
సార్. నాకు 2 సంవత్సరాలు సార్, 2 సంవత్సరంలో
ఓకే ఓకే రైట్. ఇంకే వేరే నొప్పులు ఏం లేవు కదా?
ఉంది సార్. అలర్జీ ఉంది సార్, అలర్జీ ఉంది.
ఎలర్జీ?
అవును సార్, అలర్జీ వస్తుంది సార్ అట్లే.
ఓహో, ఓకే. అంటే మనం ఇప్పటివరకు డిస్కస్ చేసినట్టుగా మోకాళ్ళ నొప్పులకి చాలా ఈజీగా ట్రీట్ అవుతుందండి. ఎక్కువ పవర్ఫుల్ ట్యాబ్లెట్స్ అవి కూడా అవసరం లేదు. చాలా వరకు ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్లో కరెక్ట్ అయిపోతుంది. ఒక్కసారి మీ లేటెస్ట్ ఎక్స్రేస్ are blood టెస్ట్లు చూసుకుంటే, బ్లడ్ టెస్ట్లు కూడా ముఖ్యంగా విటమిన్ డి, షుగర్, థైరాయిడ్ ఇలాంటివి చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు మీ దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అంటే మోకాళ్ళ నొప్పులు అనగానే సర్జరీ అంటారు, అలా ఏం మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలా అడ్వాన్స్డ్ స్టేజ్ అయితే తప్ప అసలు సర్జరీస్ రికమెండ్ చేయము. చాలా ఈజీగా వితౌట్ సర్జరీ తగ్గిపోయే మంచి మంచి ట్రీట్మెంట్స్ ఇప్పుడు వచ్చేసేయండి, పాతకాలంలో ఇలా కాదు. సో మీరేమి అనుమానం పెట్టుకోకుండా మీ దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ని కలవండి.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు, గూడూరు నుంచి వెంకటేశ్వర్లు గారు. వెంకటేశ్వర్లు గారు మాట్లాడండి.
నమస్తే, చెప్పండి సార్.
సార్ నమస్తే సార్.
చెప్పండి.
నమస్తే సార్. హలో,
వినిపిస్తోంది, చెప్పండి.
సార్ ఒక 3 ఇయర్స్ నుంచి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్ నాకు.
ఓకే.
సార్ మన ఆర్థోపెడిక్ డాక్టర్ చూపిస్తే 3 స్టేజ్లో ఉందని చెప్పారు సార్ వాళ్ళు.
థర్డ్ స్టేజ్ అన్నారా?
థర్డ్ స్టేజ్ అని చెప్పారు.
ఓకే.
మీరు ఏదైనా అంటే రెండు కాళ్ళు వచ్చినాయి సార్. మేము ఏంటంటే మామూలుగా వ్యవసాయం చేసుకుంటుంటాము.
ఓహో, ఓకే.
అంటే 2 కాల్స్ కొంచెం పెయిన్ ఎక్కువ సార్. డాక్టర్ గారు కలిసేస్తే మీకు 3 స్టేజ్లు ఉన్నాయి, కాళ్ళు అరిగి ఉన్నాయి బాగా అని చెప్తున్నారు సార్. పెయిన్ ఎక్కువగా ఉంటుంది నడుస్తుంటే.
కింద కూర్చుని లేవగలరండి? కింద కూర్చుని లేవగలరా మీరు?
కింద కూర్చున్న లేగత్తాం సార్.
ఏమండి,
సార్ లైట్ పట్టుకుంటే ఏదైనా కర్ర ఏదైనా పట్టుకుంటే లేస్తాం సార్.
పట్టుకుని లేవాల్సి వస్తుంది. ఓకే.
అవును
అంటే థర్డ్ స్టేజ్లో ఉంది, కాలు మోకాళ్ళు ఎక్కువ బెండ్ లేవు అంటే దొడ్డి కాళ్ళలాగా ఏమైనా ఉన్నాయా మీకు?
సార్. దొడ్డి కాళ్ళు ఏం లేదు సార్, కాళ్ళు వాపులు వస్తాయి సార్, పైన వాపులు వస్తాయి సార్.
వాపులు వస్తాయి. ఓకే. జనరల్గా ఫిజియోథెరపీ మందులతో పాటు కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తామండి. ఆ ఇంజెక్షన్స్తో చాలా వరకు సెట్ అవుతుంది. మీరు జెల్ ఇంజెక్షన్స్ అంటాము, అలాగే పిఆర్పి ఇంజెక్షన్స్ అంటాము. వీటి వల్ల కూడా మీకు కొంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్తో పాటు ఫిజియోథెరపీ, ఎక్సర్సైజెస్, మందులు అన్నీ కలిపి వాడితే మీకు రిజల్ట్ బాగుంటుందండి. కాకపోతే ఒకసారి అరిగింది కాబట్టి పూర్తిగా నార్మల్ అవ్వదు, చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. సో తప్పకుండా మీ డాక్టర్ గారి సలహా తీసుకుని అవసరమైతే ఇంజెక్షన్స్ తీసుకోండి.
ఓకే. అలాగే ఇప్పుడు ఈ మోకాలి నొప్పులతో పాటు ఆడవాళ్ళలో చాలా ఎక్కువగా చూసే సమస్య నడుం నొప్పి. సో ఇది ఎందుకు అంటే చాలామంది అంటారు ఇన్ కేస్ వాళ్ళకి సి సెక్షన్ అయి ఉంటే, ఎనస్థీషియా ఇచ్చి ఉంటే దీనివల్ల వస్తుంది అంటారు. ఇది నిజంగా నిజమే అంటారా?
లేడీస్లో నడుము నొప్పి చాలా కామన్గా వస్తుంటుందండి. ఒక అపోహ ఏంటంటే మాకు డెలివరీ టైంలో నడుముకి ఇంజెక్షన్ ఇచ్చారు, లేకపోతే ఏదో సర్జరీ అయింది, హిస్టెక్టమీ సర్జరీ అయింది, దానికి ఆ టైంలో నడుముకి ఇంజెక్షన్ ఇచ్చారు, దానివల్ల మాకు నడుము నొప్పి వస్తుందని అనుకుంటారు. అది వాస్తవం కాదు.
ఓకే.
ఒకవేళ అలా వచ్చే ఉంటే కూడా అది చాలా టెంపరీగా వస్తుంది, కొద్ది రోజులు 1 week, 10 days, 1 month వరకే ఉంటుంది. ఆ తర్వాత వచ్చే chronic low back pain, chronic low back పెయిన్కి చాలా కారణాలు ఉంటాయి. మెయిన్ రీజన్ లేడీస్లో ఫిట్నెస్ లేకపోవడం.
ఓకే.
సో కొన్ని సింపుల్ ఎక్సర్సైజెస్, బ్యాక్ సంబంధించిన ఎక్సర్సైజెస్, బ్యాక్ యోగా, నడుముకు సంబంధించిన యోగాసనాలు ఇలాంటివి చేయమని చెప్తాం. వాళ్ళకి సన్లైట్ ఎక్స్పోజర్ ఉండదు. లేడీస్ ఎక్కువ ఎండలో ఎక్స్పోజ్ అవ్వరు. ఒకవేళ పొరపాటుని ఎండలోకి వెళ్ళాల్సి వస్తే మొత్తం కవర్ చేసేసుకుంటారు, లేదంటే సన్ స్క్రీన్ వాడతారు. దీనివల్ల అసలు విటమిన్ డి మనకి అందదు. సప్లిమెంట్స్ తీసుకోవడంతో పాటు న్యాచురల్గా సన్లైట్ ఎక్స్పోజర్ కూడా ఉండాలి.
Okay.
దాంతోపాటు బ్యాక్ ఎక్సర్సైజెస్ ఇవి రెగ్యులర్గా చేస్తూ ఉంటే చాలా వరకు బ్యాక్ పెయిన్ రాదు.
Okay.
నడుముకి ఇచ్చిన స్పైనల్ ఇంజెక్షన్స్ వల్ల బ్యాక్ పెయిన్ రావడం అనేది చాలా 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 రేర్. అది ఎవరో లక్షల్లో ఒకళ్ళకి ఉంటుంది.
ఓకే. వెంకటరమణ గారు గుంటూరు నుంచి. వెంకటరమణ గారు మాట్లాడండి.
నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే, చెప్పండి సార్.
సార్ హలో,
వినిపిస్తుందండి, చెప్పండి.
నాకు మీరు సర్జరీ చేశారు
ఏది?
రైట్ నీకి.
Okay, knee replacement. Knee replacement.
అయితే మేము ఎక్సర్సైజ్ ఎంతకాలం చేయాలి?
1 year అయింది.
మీకు ఎలా ఉంది సర్జరీ అయ్యాక? నొప్పులు అవి ఎలా ఉన్నాయి? ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది?
అన్ని బాగానే తగ్గినాయి.
ఓకే ఓకే,
కాకపోతే ఎక్సర్సైజ్ చేయకపోతే కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది.
అవునండి. అంటే మనం ఇప్పటివరకు డిస్కస్ చేసినట్టుగా మోకాళ్ళ నొప్పులు రావడానికి మన లైఫ్ స్టైలే మెయిన్ ప్రాబ్లం అండి. సో కాబట్టి మీరైనా, మీరు సర్జరీ చేయించుకున్నారు, సర్జరీ చేయించుకోని వాళ్ళైనా ఎవరైనా నేనైనా అందరూ కూడా కొంత బేసిక్ ఎక్సర్సైజెస్ అనేది చేస్తూ ఉండాలి. ఆ ఎక్సర్సైజెస్ 3 రకాలుగా ఉంటాయి, నేను అందరికీ చెప్తూ ఉంటాను. ఆ ఫస్ట్ ఎక్సర్సైజ్ స్ట్రెచ్చింగ్ అండి. అంటే జాయింట్స్ని బాగా స్ట్రెచ్ చేయడం. అది యోగా టైప్లో చేసినట్టుగా జాయింట్స్ అన్నీ కూడా ఒకసారి ఫ్రీ అవుతాయి. ఒక పావు గంట స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ ఉండాలి. ఒక పావు గంట అరగంట కొద్దిగా వాకింగ్ కానీ సైక్లింగ్ కానీ థ్రెడ్మిల్ కానీ ఇలాంటివి ఉండాలి, కార్డియో అంటాం. మూడోది వెయిట్ ట్రైనింగ్, అంటే బేసిక్గా కొంత స్ట్రెంగ్త్ పెంచే ఎక్సర్సైజ్ అనమాట. అంటే చిన్న చిన్న చేతులకైతే వెయిట్స్ లేపడం, కాళ్ళకైతే గుంజీలు తీయడం, ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ మనం చేసుకోవాలి. అలాగే జిమ్లో ఎక్విప్మెంట్ ద్వారా కూడా కాళ్ళకి బరువులు అవి లేపుతాను చూసారా, అలాంటివి చేయాలి. మీకు నీ రిప్లేస్మెంట్ అయింది కాబట్టి కింద కూర్చోవడం అనేది మీరు కూర్చోకూడదు, గుంజీలు తీయడం లాంటివి చేయకూడదు. కానీ సింపుల్ వెయిట్స్, కాళ్ళకి బరువులు ఎత్తే ఎక్సర్సైజెస్ జిమ్లో ఏవైతే ఉంటాయో అవి కూడా ఒక పావు గంట అవి కూడా చేసుకుంటూ, నేను ఇందాక చెప్పినట్టు ఒక 1 అవర్ ప్రోగ్రామ్ ఉండాలి. ఆ 1 అవర్ మీరు రెగ్యులర్గా ఫిట్నెస్కి పెడితే ఫ్యూచర్లో మీకు మోకాళ్ళ నొప్పులు రావు. అలాగే మనం చేసిన నీ రిప్లేస్మెంట్ కూడా ఫ్యూచర్లో ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు, నంద్యాల నుంచి గిరి.
సో ఇది చాలా ఇంపార్టెంట్.
గిరి గారు మాట్లాడండి. గిరి గారు మాట్లాడండి. ఓకే, కుమారి గారు నంద్యాల నుంచి మాట్లాడండి.
హలో, నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పండి.
అదే సార్, షోల్డర్ నొప్పి నాకు చాలా ఏళ్ళ నుంచి ఉంది సార్. ఎక్కువ నడుము నొప్పి, షోల్డర్ నొప్పి, సయాటిక్ ఉంది, అదే థైరాయిడ్ ఉంది సార్. నాకు చాలా షోల్డర్ నొప్పి ఎక్కువ పెయిన్ ఉంటుంది సార్.
ఆ షోల్డర్ అంటే భుజం నొప్పి కదా,
భుజం నొప్పి సార్.
చేయి పైకి లేస్తుందమ్మా?
చెయ్యి లేస్తుంది కానీ ఎక్కువ లేస్తుంది సార్, చెయ్యి పైకి అయితే లేస్తుంది, నొప్పి ఎక్కువ ఉంది సార్.
నొప్పి ఎక్కువ ఉంది. ఓకే ఓకే. ఏమన్నా దెబ్బ తగిలిందమ్మా?
ఏం దెబ్బ ఏం తగలలేదు సార్.
షుగర్, థైరాయిడ్ చూసుకున్నారా?
థైరాయిడ్ ఉంది సార్, షుగర్ లేదు, అన్నీ నార్మల్ ఉన్నాయి సార్, బీపీ అన్నీ నార్మల్ ఉన్నాయి. నెక్ పెయిన్ కూడా వస్తుంది సార్ అట్లనే.
దీనికి ఏమన్నా మరి ఫిజియోథెరపీ కానీ ఎక్సర్సైజ్లు కానీ ఏమన్నా చేస్తున్నారమ్మా?
ఎక్సర్సైజ్, వాకింగ్, ఎక్సర్సైజ్ చేస్తా కానీ సార్ ఫిజియోథెరపీ చేయించుకోలేదు సార్.
వాకింగ్ అనేది జనరల్గా మంచిదమ్మా, జనరల్ హెల్త్కి షుగర్ రాకుండా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మంచిదే. కానీ ఆర్థోపెడిక్ పరంగా ఈ నడుము నొప్పులకి, భుజం నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి కొన్ని సింపుల్ ఎక్సర్సైజెస్ ఉంటాయమ్మా. మీకు మీ దగ్గరలో ఫిజియోథెరపీ డాక్టర్ గారిని, మీ ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే వాళ్ళు మీకు చెప్తారు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది. అవి చేస్తూ ఉంటే మనకి జాయింట్స్ ఫ్రీగా ఉంటాయి. అంటే జాయింట్స్ని కూడా మనం రెగ్యులర్గా ఫ్రీ చేయాలి, దాని మూమెంట్స్ అవి చేసి ఫ్రీగా ఉంచాలి దాన్ని. లేదంటే పట్టుకుపోవడం ఇవన్నీ కామన్గా లేడీస్లో వస్తూ ఉంటాయి. సో ఆ ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ బాగా చేయండి అమ్మా. అలాగే రోజు కొంతసేపు ఎండలో కూర్చోవడం కూడా చాలా ఇంపార్టెంట్. విటమిన్ డి అవసరమైతే విటమిన్ డి, B12 ఇలాంటివి చెక్ చేసుకుని దానికి అవసరమైతే కూడా మందులు తీసుకుంటే చాలా వరకు తగ్గిపోతాయి, మీ ఇబ్బంది ఏం లేదు.
ఓకే. అలాగే ఇప్పుడు ఈ నీ రీప్లేస్మెంట్ తీసుకుంటే ఇందులో సక్సెస్ రేట్ ఎంతవరకు చూడొచ్చు? వన్స్ ఇప్పుడు రీప్లేస్మెంట్ అయిపోయింది, సర్జరీ అయిపోయింది, అయిపోయాక మళ్ళీ రిపీట్ అవ్వదంటారా?
అవును అవును, మంచి క్వశ్చన్ అండి. నీ రిప్లేస్మెంట్స్ జనరల్లీ చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా వెరీ సక్సెస్ఫుల్ సర్జరీస్లో ఒకటండి. అయితే ఎవరికి చేస్తున్నాము, ఏ స్టేజ్లో చేస్తున్నాము, దానికి తగిన జాగ్రత్తలు పేషెంట్ కూడా తీసుకుంటున్నారా లేదా, ఇది ఇంపార్టెంట్. ఇందాక ఒక నీ రిప్లేస్మెంట్ చేసిన పేషెంట్ ఫోన్ చేశారు. ఆ విధంగా ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేసుకోవాలి అనే ఒక మైండ్ సెట్ కావాలి.
ఒక కాలర్ రెడీగా ఉన్నారు, మళ్ళీ టాపిక్లోకి వద్దాం. కాకినాడ నుంచి వరలక్ష్మి గారు. వరలక్ష్మి గారు మాట్లాడండి.
నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే, చెప్పండి అమ్మా.
నాకు ఈ మధ్య అంటే సుమారు ఒక సంవత్సరం క్రితం టోటల్ హిప్ రీప్లేస్మెంట్ అయ్యిందండి.
Hip replacement.
Total hip replacement అయింది.
Okay okay
దానికి సంబంధించి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే ఎక్సర్సైజ్లు అవి చేయమన్నారు, చేస్తున్నాము కొంచెం. అది ఇంకా ఎంతవరకు చేయాలి, లేదు అంటే మేము కింద అది కూర్చోవడానికి దానికి వీలవుతుందా అంటే లిమిటేషన్స్ అవి కొంచెం తెలియటం లేదు. కొంచెం లిమిటేషన్స్ అవి ఎంతవరకు మనం చేయొచ్చు ఎక్సర్సైజెస్ కానీ
okay okay. ఇప్పుడు మీరు మామూలుగా నడవగలుగుతున్నారండి? ఎంత దూరం నడవగలుగుతారు ఇప్పుడు నొప్పి లేకుండా?
ఉందండి. ఇప్పుడు పర్వాలేదండి, 1 కిలోమీటర్ అలా 1.5 కిలోమీటర్ వరకు నడవగలుగుతున్నాను నేను.
Okay, good good. జనరల్గా హిప్ రిప్లేస్మెంట్ కానీ నీ రిప్లేస్మెంట్ కానీ అయ్యాక కింద కూర్చోకూడదు అనేది జనరల్ పాయింట్ అండి అందరికీ కూడా. అంటే నేలపైన కూర్చోవడం కానీ, బాగా డౌన్గా ఉన్న సోఫాల్లో కానీ, బాగా డౌన్గా ఉన్న ప్రదేశాల్లో కూర్చోకూడదు. అంటే చిన్న పీట ఇలాంటి దానిపైన కూర్చోకూడదు, ఎత్తులోనే కూర్చోవాలి. మెయిన్ ఫస్ట్ పాయింట్ అది. రెండోది బరువు పెరగకుండా చూసుకోవాలి, వెయిట్ కంట్రోల్లో ఉండాలి. థర్డ్ పాయింట్, మీకు ఫిజియోథెరపీలో కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తారు, ఆ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. ఫోర్త్ పాయింట్, ఇందాక నుంచి నేను చెప్తున్నట్టుగా విటమిన్ డి కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి, ఎండలో కూర్చోవాలి, అవసరమైతే విటమిన్ డి సప్లిమెంట్స్ వాడాలి. ఈ ప్రికాషన్స్ మెయిన్ అండి. ఇవి తీసుకుంటున్నంత వరకు మీరు అసలు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరమేం లేదు. అది జనరల్గా అట్లీస్ట్ 25 to 30 years దాని లైఫ్ చెప్తామన్నమాట. అంతవరకు మీకు ప్రాబ్లమే చేయదు ఇది.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు వైజాగ్ నుంచి సుందరిమణి గారు. సుందరిమణి గారు మాట్లాడండి.
శివకుమార్ గారు నమస్తే అండి. డాక్టర్ గారు
నమస్కారం అమ్మా, చెప్పండి అమ్మా.
నాకు మొన్న ఫీవర్ వచ్చిందండి. కీళ్ళ జ్వరాలు అనేసి జ్వరాలు వచ్చాయండి. ఆ జ్వరాలు వచ్చిన కాడి నుంచి నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు ఎక్కువైపోయినాయండి. అప్పుడే 3 మంత్స్ అయినాయండి, నొప్పులు తగ్గుతా లేదండి.
పొద్దున్న లేవంగానే జాయింట్స్ అన్నీ పట్టేసినట్టు ఉంటున్నాయమ్మా?
పట్టేసినట్టుగా ఏం ఉండలేదు, పట్టేసినట్టు కొద్దిగా తగ్గాయి కానండి, కొద్దిగా నొప్పులు ఉంటున్నాయి జాయింట్ల దగ్గర.
అంటే ఏ టైంలో ఉంటాయి ఈ నొప్పులు, ఏ టైంలో వస్తున్నాయి మీకు?
ఏ టైంలో అంటే ప్రొద్దుట వస్తాయి, సాయంత్రం కొద్దిగా వస్తున్నాయండి సాయంత్రం మాటలు కూడా.
ఓకే, అంటే ఫీవర్ తర్వాత వచ్చే జాయింట్ పెయిన్స్కి మనము వాతం అంటామండి. ఇంగ్లీష్లో అయితే ఇన్ఫ్లమేషన్ అంటాం. ఇన్ఫ్లమేషన్ వల్ల వచ్చే జాయింట్ పెయిన్స్ అనమాట, ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటాము. ఇది రకరకాల వైరల్ ఫీవర్స్లో వస్తుంది. అందరూ చికెన్ గున్యా ఒకటే అనుకుంటారు. చికెన్ గున్యా కానీ డెంగ్యూ కానీ ఇలాంటి రకరకాల వైరల్ ఫీవర్స్లో వస్తూ ఉంటాయి. దీనికి మనం కొన్ని బ్లడ్ టెస్టులు చేస్తామండి. ESR, CRP, RA factor, complete blood picture ఇలాంటి కొన్ని బేసిక్ టెస్టులు చేసి ఇన్ఫ్లమేషన్ ఎంత తీవ్రంగా ఉందనే దాన్ని బట్టి మందులు ఉంటాయండి. ఆ మందులు ఒక్కొక్కసారి 3 నెలల నుంచి 6 నెలలు కూడా వాడాల్సి ఉంటుంది. ముఖ్యంగా చలికాలంలో ఈ నొప్పులు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇది వాతం రిలేటెడ్ పెయిన్స్ కాబట్టి చలికాలంలో ఎక్కువ ఉంటాయి. ఈ చలికాలం పూర్తయ్యే వరకు మీరు కొన్ని మందులు వాడాలి. ఒక్కొక్కసారి ఆ మందులు పవర్ఫుల్గా ఉంటాయి, చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. అందుకని డాక్టర్ గారి పర్యవేక్షణలో ఎవ్రీ మంత్ రెగ్యులర్గా డాక్టర్ గారితో ఫాలో అప్ అవుతూ ఆ మెడిసిన్స్ వాడాలి. సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటే దానికి మెడిసిన్స్ మారుస్తారు. అంటే రకరకాల 2-3 రకాల మెడిసిన్స్ ఉంటే దాంట్లో మార్చి ఇస్తారు. అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. దాంతోపాటు మనం ఇప్పటివరకు డిస్కస్ చేసుకున్నట్టుగా ఎండలో కూర్చోవడం, విటమిన్ డి, B12 ఇవి కరెక్ట్గా ఉండేలా చూసుకోవడం, ఎక్సర్సైజెస్ మెయిన్గా చేయాలి. జాయింట్స్ స్టిఫ్ అయిపోతాయి, ఆ స్టిఫ్నెస్ని అధిగమించడానికి ఫిజియోథెరపీలో చెప్పిన ఎక్సర్సైజెస్ బాగా చేయాలి. అప్పుడే మీకు పూర్తి ఫలితం వస్తుంది. ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదండి. మ్యాక్సిమం 6 మంత్స్లో చాలా వరకు ఈ పెయిన్స్ తగ్గిపోతాయి. చాలామంది భయపడతారు లైఫ్ లాంగ్ ఈ పెయిన్స్ ఉంటాయేమో అని, అలా ఏమి ఉండవు. చలికాలంలో మాత్రం అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టచ్చు, ఆ వాతం అనేది మీకు ఉంది కాబట్టి. వింటర్ అవుతున్నప్పుడు కొద్దిగా మీరు అలర్ట్ అయ్యి ఒకసారి డాక్టర్ గారిని కన్సల్ట్ చేయడం మంచిది.
ఓకే డాక్టర్ గారు, ఇదివరకు టాపిక్ నీ రీప్లేస్మెంట్ గురించి సక్సెస్ రేట్ అండ్ మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా ఉండదా?
యా, జనరల్లీ నీ రీప్లేస్మెంట్ చాలా సక్సెస్ఫుల్ అని మనం ఇప్పుడు అనుకుంటున్నట్టుగా ఏదైతే ప్రికాషన్స్ మనం ఫాలో అవుతూ ఉంటే చాలాసార్లు పేషెంట్స్ ఇంజెక్షన్స్ తీసుకుంటారు, ఫిజియోథెరపీ చేస్తారు, తగ్గట్లేదు అని చెప్పి మా దగ్గరకు వస్తారు. మేము వాళ్ళకి ఫస్ట్ ఒక 1 మంత్ హోంవర్క్ ఇస్తాం. మీరు మేము చెప్పిన ఎక్సర్సైజెస్ కొన్ని చేయండి, బేసిక్ స్ట్రెంగ్త్ పెంచుకోండి, మీ విటమిన్ డి, B12 సరిగ్గా లేవు, వీటిని కరెక్ట్ చేసుకోండి, లేకపోతే మీరు వెయిట్ ఎక్కువ ఉన్నారు కొద్దిగానా తగ్గండి, అంటే డైటింగ్ చేసి ఒక్క 3-4 kgs తగ్గినా చాలు. హెల్దీ డైట్ చూసుకోండి, మీ స్లీప్ బాగుండేలా చూసుకోండి, మీ మోషన్ అవి ఫ్రీగా ఎలా కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోండి. జనరల్గా మన ఇమ్యూనిటీ, లైఫ్ స్టైల్ బాగుంటే నీ రీప్లేస్మెంట్ చాలా సక్సెస్ అవుతుందండి.
Okay, Okay, ఒక కాలర్ రెడీగా ఉన్నారు కర్నూలు నుండి గిరిధర్ గారు.
at least 25 years.
గిరిధర్ గారు మాట్లాడండి.
హలో
చెప్పండి గిరిధర్ గారు.
సార్, నాకు ఈ సర్వైకల్లో డిస్క్ బల్జ్ అయింది సార్. డిస్క్ బల్జ్ అయ్యి ఆ డిస్కుల వలన ఈ చేతికి రేడియేటింగ్, అదేవిధంగా ఈ కాలుకు కూడా వస్తుంది సార్, ఇది సయాటికా మాదిరిగా.
ఓకే.
తిమ్మిర్లు, జోములు ఇవన్నీ ఉంటాయి సార్, నడవలేకపోతున్నాం.
ఓకే.
ఎంఆర్ఐ తీసుకుంటే అదే డిస్క్ బల్జ్ అయినాయి మీకు మల్టిపుల్, మెడలో సర్వైకల్ అని చెప్పారు సార్.
తిమ్మిర్లు కూడా పడుతున్నాయండి? తిమ్మిరి ఉందా?
అవును సార్, అవును సార్, తిమ్మిర్లు పడుతున్నాయి.
ఓకే.
అదేవిధంగా కాళ్ళు కూడా వచ్చింది సార్, కాళ్ళు కూడా సయాటికా మాదిరి మొత్తం.
కాలు కూడా. ఫిజియోథెరపీ ఏమన్నా చేశారా? ఫిజియోథెరపీలో చెప్పిన ఎక్సర్సైజెస్ కానీ
ఫిజియోథెరపీ అన్నీ అటెంప్ట్ చేసాము సార్.
ఎలా ఉంది?
మెడిసిన్స్, ఫిజియోథెరపీ
ఇంప్రూవ్మెంట్ ఏమైనా వచ్చిందా ఫిజియోథెరపీ తర్వాత?
కూడా ఏమీ కనబడలేదు సార్.
ఓకే.
మళ్ళా అదే అప్పుడప్పుడు వెళ్తున్నాము, మధ్యలో వెళ్ళడము, మధ్యలో మళ్ళా ట్రీట్మెంట్ గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ తీసుకోవడం అన్నమాట చేస్తున్నాము.
ఓకే. అంటే రెగ్యులర్గా కనీసం ఒక 15-20 రోజులు మీరు ఫిజియోథెరపీ బాగా చేయాలండి. మంచి ప్రొఫెషనల్ ఫిజియోథెరపిస్ట్ దగ్గర బాగా చేస్తే చాలా వరకు సెట్ అవుతాయి. దాంతో ఇంప్రూవ్ అవ్వకపోతే ఒక్కొక్కసారి మైక్రోస్కోపిక్ సర్జరీ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు స్పైన్లో కూడా అంత మైక్రోస్కోపిక్ సర్జరీ వచ్చేసిందండి. పాతకాలంలో లాగా ఓపెన్ చేయడం, కుట్లు ఇవేం ఉండవు. చిన్న ఒక్క 1 or 2 స్టిచెస్లోనే మీకు ఆ డిస్క్ రిమూవ్ చేసి దాన్ని స్టెబిలైజ్ చేసేస్తారు. అవసరమైతే అది చేయాల్సి రావచ్చు. కానీ సరైన ఫిజియోథెరపీ కనీసం ఒక 20 రోజులు, నెల రోజులైనా చేసిన తర్వాతనే మేము కూడా అది సజెస్ట్ చేస్తాం. సో ఒక్కసారి ఆ ఫిజియోథెరపీ చేసి తగ్గకపోతే కన్సల్ట్ చేస్తే మీకు దగ్గరలో ఉన్న, అయితే ఒక చిన్న నా సలహా ఏంటంటే, ఇప్పుడు కొత్తగా స్పైన్ స్పెషలిస్ట్ వచ్చారండి. అంటే ఆర్థోపెడిక్లోనూ స్పైన్ స్పెషలిస్టులు ఉన్నారు. ఆర్థోపెడిక్లో జాయింట్ రిప్లేస్మెంట్, నీ రిప్లేస్మెంట్ స్పెషలిస్టులు వేరే ఉన్నారు, స్పైన్ స్పెషలిస్ట్ వేరే ఉన్నారు. సో ఆర్థోపెడిక్లో స్పైన్ స్పెషలిస్ట్ మీరు కన్సల్ట్ చేయండి, వాళ్ళైతే మీకు పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తారు. అదొకటి నా సలహా.
ఓకే, thank you doctor గారు. అసలు మోకాళ్ళ నొప్పులకి సర్జరీ వరకు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, విటమిన్ డి ఇంపార్టెన్స్ గురించి, అలాగే ఆడవాళ్ళలో ఫిట్నెస్ గురించి, ఇలా అన్నిటి గురించి చాలా మంచి సజెషన్స్ ఇచ్చారు. అలాగే కాలర్స్ అడిగిన క్వశ్చన్స్ కూడా చాలా మంచి సలహాలు ఇచ్చారు. Thank you once again. విన్నారు కదా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా డాక్టర్ గారిని కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి. ఇది ఇవాల్టి ప్రైమ్ హెల్త్. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime 9.